బీజీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో సోమవారం ఏడవ తేదీ స్థానిక శివాలయంలో ఉదయం పదకొండు గంటలకు శివలింగమునకు అన్నాభిషేకం జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానికంగా వెలిసిన కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామ లక్ష్మణ స్వామివారి ఉయ్యాల ఉత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారికి పూలు, పండ్లు, కాయలను సమర్పించారు. స్వామివారిని దర్శించి ఉయ్యాలోత్సవ కార్యక్రమాన్ని తిలకించారు. భక్తులకు నిర్వాహితులు తీర్థ అన్నప్రసాదాలు అందజేశారు.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము, గరిమ జనకు పాలి ఘన పారిజాతము, రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి.